Social మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం ఏది పడితే అది చేస్తుంటారు. వాటిలో ఈ మధ్య ప్రాంక్ వీడియోలు బాగా పెరిగిపోయాయి. వాటికి లైక్స్, షేర్స్, కామెంట్స్ బాగా రావడంతో అందరూ ఇదే ఫాలో అవుతున్నారు. ఇలా ఫాలో అవ్వడంలో ఫేమస్ అవ్వాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ అవి దేనికి సంబంధించి చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం అనేది కూడా తెలియకుండా, కనీసం ఆలోచించకుండా ప్రాంక్ వీడియోలు చేస్తున్నారు. అలాంటి వారిపై కొంత యాక్షన్ కూడా తీసుకుంటున్నారు. ఈ క్రమంలో తాజాగా బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక ఇలాంటి ఉచ్చులో చిక్కుకుంది. రీసెంట్గా ప్రియాంక తన బాయ్ ఫ్రెండ్తో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళింది. ఈ క్రమంలోనే అలిపిరి నడక మార్గమైన చిరుత సంచరించే మార్గం ఏడో మైలురాయి నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మధ్యలో కొన్ని రీల్స్ చేశారు ఈ జంట. చిరుత గాండ్రింపులను రీల్స్లో యాడ్ చేసి చిరుత వచ్చిందంటూ పరుగులు తీశారు. తీరా చూస్తే అక్కడ చిరుత లేదు, ఏమీ లేదు, అంతా తూచ్ అంటూ ప్రాంక్ చేశారు. గతంలో అదే ప్రదేశంలో నిజంగానే ఒక చిరుత కారణంగా ఓ చిన్నారి బలైంది. అలాంటి విషయం మీదే ఇలాంటి ప్రాంక్స్ చేయడంతో నెటిజన్లు మండిపడుతున్నారు. పవిత్రమైన తిరుమలలో భక్తిభావం లేకుండా ఈ రకంగా ఫేమస్ అవ్వడం కోసం రీల్స్ చేయడం సరైంది కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీరిపై తగిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. గతంలో తమిళనాడుకు చెందిన కొంతమంది భక్తులు ఇదే విధంగా ప్రాంక్ చేయడంతో వారిపైన కేసులు నమోదు చేసింది టీటీడీ. ఈ క్రమంలో ఇప్పుడు ప్రియాంక పైన కూడా టీటీడీ యాక్షన్ తీసుకోవాలంటూ కోరుతున్నారు భక్తులు. నెటిజన్లతో పాటు ఘటనపై టీటీడీ కూడా తీవ్రంగా స్పందించింది. పవిత్రమైన తిరుమల తిరుపతి కొండపై ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే క్రిమినల్ చర్యలకు కూడా వెనుకాడబోమని వార్నింగ్ ఇచ్చింది. ఈ క్రమంలోనే ప్రియాంకపై కూడా కేసు నమోదు చేస్తామని చెప్పింది. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం భక్తుల మనోభావాలతో ఆడుకోవడం అసలు కరెక్ట్ కాదని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. దీనిపై ఇప్పటి వరకు అయితే ప్రియాంక కానీ ఆమె బాయ్ ఫ్రెండ్ కానీ స్పందించలేదు. ప్రస్తుతం అయితే ఇలాంటి ప్రాంక్ వీడియో షూట్ చేసినందుకు అంతా వీరిపై మండిపడుతున్నారు. ఇక ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. ఈ మధ్య సోషల్ మీడియా వాడకం పెరిగిపోయిన తర్వాత సెలబ్రిటీలు సైతం ముందు వెనక ఆలోచించకుండా రీల్స్ మోజులో పడిపోతున్నారు. ఫేమస్ మాట అటుంచితే ఇలా అనుకోని ఉచ్చులో చిక్కుకొని ఉన్న పేరును కూడా పోగొట్టుకునే స్టేజ్కి వచ్చేస్తున్నారు. ఇక Bigg Boss fame Priyanka matter ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.